Welcome to Politikos Media. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సో ప్రస్తుతం మనం విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్దకు వచ్చాం. రాష్ట్రంలో తాజా వాతావరణ పరిస్థితిపై మనతో మాట్లాడేందుకు వాతావరణ శాఖ అధికారి కేవీఎస్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తాజా వాతావరణ పరిస్థితి ఎలా ఉంది సార్?
నిన్న ఏర్పడిన అల్పపీడనం ఇటు ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా మధ్యన ఉన్నటువంటి అల్పపీడనం ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇది క్రమేపీ నెక్స్ట్ కమింగ్ 2 డేస్లో చూస్తే వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ ఇటు ఉత్తరాంధ్ర ప్లస్ దక్షిణ ఒరిస్సా మీదుగా సౌత్ ఛత్తీస్గఢ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి దీని అల్పపీడనం దృష్ట్యా నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ పీరియడ్లో చూస్తే ఇటు ఉత్తరాంధ్రలోని దక్షిణాంధ్రలో ప్రాంతాల్లో పలు ప్రాంతాలు అంటే ఫైర్లీ వైడ్ స్ప్రెడ్ రైన్స్ అయితే మనం ప్రెడిక్ట్ చేస్తున్నాం. అలాగే కొన్ని జిల్లాలకైతే భారీ వర్ష సూచన కూడా ఇచ్చాం. ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి, అలాగే ఏలూరు ఈ 3 జిల్లాలకి భారీ వర్ష అయితే ఇస్తున్నాం. నెక్స్ట్ దక్షిణ కోస్తాలో అయితే దీని యొక్క ఇంపాక్ట్ కొంచెం ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. అంచేత ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకి కూడా భారీ వర్ష సూచన అయితే ఇస్తున్నాం. ఇటు రాయలసీమ కూడా 1-2 జిల్లాలు ఏంటంటే ఇవి కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలు కూడా ప్రాబిలిటీ ఉంది. ఇది భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ అల్పపీడనం దృష్ట్యా మన తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలులు అయితే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అవి గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు మ్యాక్సిమం 60 కిలోమీటర్స్ స్పీడ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే సీ రఫ్నెస్ కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. అంచేత మన తీరం వెంబడి ఉన్న మత్స్యకారులందరినీ కూడా ఈరోజు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
ఏమైనా కొన్ని జిల్లాలకు అలర్ట్లు ఏమైనా ఇచ్చారు? ఎల్లో, గ్రీన్, రెడ్ అలాంటి అలా?
అంటే ఇప్పుడు హెవీ రైన్ఫాల్స్ మనం డిక్లేర్ చేసినటువంటి కొన్ని జిల్లాలు ఉన్నాయి. అది మనం ఈ ఉత్తరాంధ్రలో ఉన్న 3 జిల్లాలు, అలాగే దక్షిణ కోస్తాలో వీళ్ళు జస్ట్ ఎల్లో అలర్ట్ వరకే ఇచ్చాం మనం. ఎందుకంటే భారీ వర్షం వరకే మనం అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అంతవరకు మించి లేదు.
గడిచిన 24 గంటలు వర్షపాత నమోదు వివరాలు ఎలా ఉన్నాయి?
గడిచిన 24 గంటల్లో చూస్తే ఫెయిర్లీ వైడ్ స్ప్రెడ్ రైన్స్ అయితే మటుకు కోస్తా ఆంధ్రాలో ఆల్మోస్ట్ చాలా చోట్ల అయితే మోడరేట్ రైన్స్ రికార్డ్ అవ్వడం జరిగింది. అత్యధికంగా విజయనగరం జిల్లాలోని పసుపాటి రేగలో అయితే 7 సెంటీమీటర్స్ రికార్డ్ అయింది. అలాగే నెక్స్ట్ పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి వీరఘట్టంలో 6 సెంటీమీటర్స్, ఇటు విశాఖపట్నం జిల్లాలో ఉన్న భీమునిపట్నంలో 5 సెంటీమీటర్స్ రైన్ఫాల్ రికార్డ్ అయ్యింది. ఇటు రాయలసీమలో కూడా ఒక మోస్తరు వర్షాలు చాలా వరకు రికార్డ్ అయ్యాయి.
ఓడరేవులకి ఏమైనా ప్రమాద హెచ్చరికలు ఏమైనా జారీ చేశాం?
పోర్ట్ వార్నింగ్స్ అలాంటివి ఇష్యూ చేయలేదండి అవి.
కేవలం ఓన్లీ మత్స్యకారులకు మాత్రం ఇవాళ వేటకెళ్ళొద్దని చెప్తున్నారు.
ఎస్, అంతే. మత్స్యకారుల వరకే వేటకు వెళ్ళదని చెప్తున్నాం. జస్ట్ స్క్వాలీ విండ్స్ కూడా స్పీడ్స్ మనకి రేంజ్ 40 నుంచి 50 వరకు ఉండే ఛాన్స్.
ఓవరాల్గా ఎన్ని రోజుల పాటు ఈ ప్రభావం ఉండే అవకాశం ఉందండి?
మ్యాక్సిమం అంటే ఈ హెవీ రైన్ఫాల్ యాక్టివిటీ అయితే ఈ రోజుతోటి అయిపోవచ్చు. రేపటి నుంచి హెవీ రైన్ఫాల్ యాక్టివిటీ ఉండకపోవచ్చు. Moderate rainfall, moderate rains continue అవుతాయి. అవి క్రమేపీ ఇవి రైన్ఫాల్ డిక్రీజ్ అవుతుంది.
Thank you sir, thank you. ఏదైతే బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాలతో పాటు ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే ఏదైతే రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని, ఏదైతే తీర ప్రాంతం నుంచి దాదాపు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే నేపథ్యంలో మత్స్యకారులు కూడా ఇవాళ వరకు వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేస్తామని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఏదైతే కొన్ని జిల్లాలకు ఈ అలర్ట్లు జారీ చేశారో ఆ జిల్లా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.